ముఖ్యంగా kodali nani గారిది ఒక వీడియో ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. వీడియో మీరు చూసారా అసలు?
చూశానండి.
ఏంటి సార్ దాని మీద ఎలా రియాక్ట్ అవుతారు అసలు?
అసలు జగన్ గారిని అనాలండి, kodali nani గారిని అనకూడదు. ఎందుకంటే ఆయన గవర్నమెంట్లో గుడివాడ అనే పేరు కూడా రాయలేడంటే వీడికి ఎలా ఇచ్చారండి మంత్రి? చదువుకున్న పిల్లలు బోల్డు మంది ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారిని చూసి నేర్చుకోండి. ఎడ్యుకేటెడ్ పీపుల్కే హోదా అంటే ఒక 10 మందిని పాలించాలంటే ఆయనకి అవగాహన ఉండాలి. రౌడీలు తీసుకెళ్ళి రాజకీయాలు వేసేస్తే వాళ్ళు ఇలాగే ఉంటాయి. ఆ గుడివాడలో మా బంధువులు ఉన్నారండి, నాకు చాలామంది చుట్టాలు ఉన్నారు గుడివాడలో. వాళ్ళు ఒకటే చెప్తున్నారు, నరకాన్ని నుంచి బయటకు వచ్చాం, మాకు దరిద్రం వదిలింది, kodali nani లాంటి రౌడీని ఎల్లగొట్టాం, మళ్ళీ జీవితంలో అలాంటి వాడిని రాను, ఈ కూటమి గవర్నమెంట్లో మేము ప్రశాంతంగా ఉన్నాం, మాకు ఇప్పుడు హాయిగా ఉంది. పెద్ద గుడివాడ అన్నది ఒక పల్లెటూరులాగా మొన్నటి వరకు టీచ్ చేశారు, ఇప్పుడు ఒక పెద్ద సిటీలాగా అవబోతుంది. అక్కడ పిల్లలు కూడా అక్కడే జాబులు వచ్చేలాగా బయటికి గుడివాడ నుంచి మా చుట్టాలంతా హైదరాబాదు, బెంగళూరులో పనిచేసుకుంటున్నారు. వాళ్ళు కూడా ఇక్కడ మనకు వెళ్లకుండా ఇక్కడ సదుపాయాలు వస్తున్నాయి ఈ కూటమి గవర్నమెంట్లో అని హ్యాపీగా ఉన్నారు. కనుక ఒక దరిద్రం వదిలింది kodali nani లాంటి వాళ్ళు దరిద్రం వదిలిందని ప్రతి ఒక్కరు కూడా మా బంధువులు మాకు చెప్పబోతున్నారు.
అంటే చాలా కాలం తర్వాత kodali nani గారు మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం జరిగింది మొన్న. ఒక 6 నెలల తర్వాత ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తాను, ఖచ్చితంగా గవర్నమెంట్ని ఎదిరిస్తాను, ప్రశ్నిస్తాను, జగన్మోహన్ రెడ్డిని సీఎం కుర్చీలో కూర్చోబెట్టే వరకు నేను ప్రయత్నం చేస్తానే ఉంటానని అంటూ ఉన్నాడు.
ఇంక లేదండి, kodali nani కాదు వాళ్ళ తాత వచ్చినా ఏమవదు. ఎందుకంటే kodali nani 4 సార్లు చూశారు వాళ్ళు. ఈ 4 సార్లు అంతకుముందు ఈ వైసీపీ గవర్నమెంట్ వచ్చే వరకు ఆయనది ఏం బయటికి తెలియలే. ఈ వైసీపీ వచ్చినాక ఆయన రాక్షసుడని ఇప్పుడు తెలిసింది అందరికీ. మళ్ళీ నమ్మరు. ఇలాంటి ప్రెస్ మీట్లు 10 పెట్టుకున్న కొడాలి నానికి అసలు దగ్గరికి కూడా రానవరు, డిపాజిట్లు కూడా రావని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రెండోది ఆయన ప్రజలను మోసం చేయడానికి ఆయన దగ్గర ఆయన దోచుకున్న డబ్బంతా ఇప్పుడు తీస్తున్నాడు. తీసి మళ్ళీ రాక్షసులు లాంటి వాళ్ళని బయటికి తీసుకొద్దాం, మాకు మళ్ళీ దోచుకోవచ్చు అన్న ఆలోచనతో ఏదో పిచ్చి పిచ్చి ఆశలు వేస్తున్నాడు. అవి ఏమీ నమ్మే ప్రశస్తి ఆంధ్రప్రదేశ్లో ప్రజల్లో లేదు. ప్రతి ఒక్కరు కూడా అప్డేట్ అయ్యారు. ఇది 2025. ఆయన ఏదో పిచ్చి కాలంలో చేసే వ్యవహారాలు చేస్తే ఇప్పుడు పిల్లడు కూడా నమ్మే స్థాయిలో లేడు. ఎందుకంటే మొన్న మీరు చూశారు, బీఈడి టీచర్లకి 16,000 మందికి ఉద్యోగాలు ఇచ్చిన లోకేష్ గారు కూటమి గవర్నమెంట్లో. ఈయన సూపర్ 6 అని ఈ కూటమి గవర్నమెంట్ పెట్టింది కదండి, అది సూపర్ 6 కాదు, 60 కూడా అనొచ్చు. ఎందుకంటే అన్ని చేస్తున్నారు ఇల్లు. ఇప్పుడు IT కంపెనీలు ఉన్నాయండి వైజాగ్. ఆంధ్రప్రదేశ్కి ఎవడైనా IT కంపెనీలు తెచ్చారండి? ఉన్న కియా కంపెనీని తీసిన జగన్మోహన్ రెడ్డి, ఆ జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో పనిచేసిన వ్యక్తి kodali nani. ఆ దాన్ని ఆపలేనోడు రేపొద్దున ఏం చేస్తాడు ఈడు? ఖచ్చితంగా ఈడు ఎందుకు అంటున్నానంటే అంత నరకం అనిపించాం. లేకపోతే నేను ఆయన అన్నాం, ఆయన నా చుట్టాలే కాదు ఏం కాదు, ప్రజల్ని మోసం చేసిన వ్యక్తి ఎవడైనా సరే దుర్మార్గుడే.
అంటే ఈరోజు క్రెడిట్ చోరీ చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు అని అంబటి రాంబాబు కానీ, పేర్ని నాని కానీ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి కానీ మాట్లాడుతూ ఉన్నారు. అంటే గతంలో మేము అమలు చేసిన పథకాలనే చంద్రబాబు నాయుడు కాపీ చేసి ముందుకు తీసుకెళ్తా ఉన్నాడు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు.
ఏంటి గవర్నమెంట్లో స్వాతంత్రం వచ్చినాక ఎన్నో సంవత్సరాల నుంచి నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా, పథకం అన్నది కామనం.
ఎస్, అవును.
ఎన్టీ రామారావు గారు ఒకటి పెడితే రాజశేఖర రెడ్డి 2 పెట్టారు, తర్వాత చంద్రబాబు గారు 3 పెట్టారు, జగన్ దాన్ని అలా 4 పెట్టారు. ఇప్పుడు మళ్ళీ కూటమి ఇంకోటి ఎగస్ట్రా పెట్టి. నేను ఎందుకే ఇందాక ఒకటి గుర్తు చేశా, వీళ్ళు సూపర్ 6 అని పెట్టారు. సూపర్ 6 కాదు, సూపర్ 6 అంటే 6ఏగా, 60 పెట్టారు వీళ్ళు.
అవునండి.
మరి దీని గురించి చెప్పరే. జగన్ తీసేస్తే బాధపడాలి కానీ వాళ్ళని కంటిన్యూ చేసి ఇస్తుంటే ప్రజలకి జగన్ అలా చేయలేదు కదా. అప్పుడు ఏం చేశాడు, ఎక్కగానే ఒక ప్రజా దర్బారు పెడితే దాన్ని కూల్చేశాడు. అది దానివల్ల ఎవరికి లాభం? అక్కడి నుంచి ఆయన పతనం మొదలైంది. అదే దాన్ని డెవలప్ చేసి ఏ గవర్నమెంట్ ఆఫీసు కడితే నిన్ను అందరూ పూజిస్తారుగా. 10 కోట్లు పెట్టారో 4 కోట్లు పెట్టారో ఏదో కట్టారు పాత గవర్నమెంట్లో, దాన్ని కూల్చడం ఏంటి? 10 మందికి న్యాయం చేయాలి, అది చేయాలి. అంటే ఒక పిచ్చోడికి రాయిస్తే ఏం చేస్తాడన్నది 5 సంవత్సరాలు చూసామండి. ఒక రాజకీయ వ్యక్తి ఎవరంటే చంద్రబాబు నాయుడు. పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారిని ఎందుకు గౌరవిస్తున్నారంటే ఆయన చాణక్యుడు, ఏది ఎలా తేవాలి, ప్రజలకు ఏం చేయాలనే పవన్ కళ్యాణ్ గారు ఆయన దగ్గర చూశారు కాబట్టి ఆయనకి సపోర్ట్ చేసి ఆ గవర్నమెంట్ని పడగొట్టి ప్రజల కోసం ఆయన్ని కలవాల్సి వచ్చిందే తప్ప పవన్ కళ్యాణ్ గారు ముందు ఆలోచన ఏంటంటే ఒక సీనియర్తో నేర్చుకుని మనం ప్రజలకు ఏం చేయాలన్నది ఆలోచన అయింది. ఇప్పుడు జగన్ గారికి కూడా నేను అదే చెప్తున్నా, మీ నాన్నగారి దగ్గర నువ్వు నేర్చుకోలేకపోతే వీళ్ళ దగ్గర నేర్చుకో, నేర్చుకొని నెక్స్ట్ రా. అంతేగాని మళ్ళీ పిచ్చి పిచ్చి మాటలు ఆడితే మీకు రాళ్ళు పెట్టి కొట్టే రోజులు వస్తాయి. అందుకే మీరు ప్రజాస్వామ్యంలో ఉండగలిగితే మీరు వీళ్ళ దగ్గర నేర్చుకొని వీళ్ళు ఏం చేస్తున్నారో చూసి ప్రజలకు ఏం చేస్తే మంచిది, అభివృద్ధి ఎలా చేయాలి. నువ్వు కియా కంపెనీలు లాంటి తోసేయడం కాదు, IT కంపెనీలు లాంటివి తీసుకొచ్చి ఇలా టీచర్ పోస్టులు లాంటివి వేసి 10 మందికి న్యాయం చేయి, నిన్ను గౌరవిస్తారు. నువ్వు రేపు పొద్దున పాదయాత్ర చేస్తావో లేకపోతే ఇంకోటి చేస్తావో అది నీ ఇష్టం. కానీ నువ్వు మాత్రం దుర్మార్గమైన ఇలాంటి మాటలు మాట్లాడటానికి నువ్వు అర్హుడు కాదు. ఎందుకంటే నిన్ను చూసేశారు కనుక నీ వెనకాల ఉన్న వాళ్ళందరూ రౌడీలే. వాళ్ళని తీసేసి ఎడ్యుకేట్ పీపుల్ని పెట్టండి, చదువుకున్న స్టూడెంట్కి ఇవ్వండి. స్టూడెంట్కి ఇస్తే నువ్వు బాగుంటావు, ప్రజలు బాగుంటారు, అందులో నీ కుటుంబం బాగుంటుంది. అలా ఆలోచించాల్సిందే తప్ప మీరు ఇలా దుర్మార్గమైన చేస్తే మీకు కాదు మీ కుటుంబానికి కూడా పుట్టగతులు ఉండవని చెప్తున్నాను.